ఫ్రెండ్స్, దీపావళిలో జగన్ కి విషాదం, తీవ్ర దుఃఖంలో ys భారతి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో ఎప్పుడు ఏది ఎందుకు వైరల్ అవుతుందో అర్థం కాదు. తాజాగా ఇలాంటి ఓ అంశం నెట్టింట చర్చకు తెరలేపింది. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి ధరించిన బూట్లకు సంబంధించిన అంశం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల లండన్ పర్యటనకు వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే పర్యటన ముగించుకొని వచ్చిన జగన్ సోమవారం తన ఇంట్లో జరిగిన దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన క్రాకర్స్ కాల్చుతూ సరదాగా గడిపారు. అయితే ఈ సమయంలో జగన్ రెడ్డి ధరించిన షూలకు సంబంధించి నెట్టింట ఓ వార్త తెగ వైరల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ధరించిన షూ మైనవి అంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. రాజకీయ దురుద్దేశంతో ఇలాంటి నెగిటివ్ పోస్టులు చేస్తున్నారు. ఈ పోస్టులు నెట్టింట తెగ ట్రెండ్ అవుతున్నాయి. అయితే నిజానికి ఈ ప్రచారంలో ఏమాత్రం నిజం లేదు. కొందరు కావాలని ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ధరించిన షూలను ఇమేజ్ సెర్చ్ చేసి చూస్తే అవి ఎసిక్స్ కంపెనీకి చెందినవిగా తెలిసింది. ఈ కంపెనీ రన్నింగ్ షూలను తయారు చేసే ప్రముఖ బ్రాండ్ అని తెలిసింది. అంతకుమించి దాంట్లో ఏమీ లేదని కావాలనే పండగ పూట జగన్కి ఇటువంటి ప్రచారం చేసి విషాదం చేస్తున్నారని వాపోతున్నారు నాయకులు. Thank for watching friends.